నమస్తే అండి.
నమస్తే సార్.
వీడు ఒకడు చూడండి, పనికి మాలినోడు, ముఖాన్ని బొట్టు పెట్టుకుంటాడు వీడు, ఎర్రచందనం గంజాయి స్మగ్లింగ్ చేస్తాడు వీడు. వీడి పేరు paidi rakesh reddy. వీడు ఆర్మూర్ bjp MLA తెలంగాణలో. వీడు చంద్రబాబు గారి గురించి కొన్ని తప్పుడు కోతలు కూశాడు ఒక ఎదవ. ఈ ఎదవ మాటలు ఒకసారి వినిపిస్తాను, దానికి మీరు దగ్గర నుంచి నాకు ఒక సరైన విశ్లేషణ కావాలి. వాడిని చెప్పుతో కొట్టినట్టు ఉండాలి, వాడు దీనికి సమాధానం చెప్పాలి బయటకు వచ్చి. అటువంటి విశ్లేషణ నాకు కావాలి ఈరోజు. ఒకసారి వినిపిస్తా చూడండి వాడి మాటలు.
మరి చంద్రబాబు నాయుడుకి ఏముండే?
అవన్నీ రాస్తలేదంట.
బొంగుండేనా?
ఆ,
ఎకరం ఉండే, అలా అయ్యకే రెండు ఎకరాలు ఉండే.
ఆ.
మరి వేలాది ఎకరాలు హెరిటేజ్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఎక్కడికి వెళ్ళి వచ్చింది చంద్రబాబు నాయుడు? అంటే అడిగారు వాళ్ళని.
సంపాదించుకున్నాడు. ఆ,
అలాంటి వాళ్ళు మామూలు కుటుంబాలకు వెళ్ళి, రైతు కుటుంబాలకు వెళ్ళి కష్టపడి వచ్చినాము.
ఉమ్.
వీడు రైతు కుటుంబం నుంచి కష్టపడి వచ్చాడంటే, వీడు ఎర్రచందనం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో దొబ్బేసి ఇచ్చిన ఎర్రచందనం వీడికి అమ్మితే వీడు తీసుకెళ్లి ప్రపంచ దేశాల్లో అమ్ముకొని, వీడి కూతురు అమెరికాలో బిల్ బోర్డు మీద వీడి బొమ్మలు పెట్టి, వీడి బర్త్డే రోజు వీడి బొమ్మల్ని అమెరికాలో పెట్టించింది. వీడు ఆ స్థాయికి వెళ్ళాడు. వీడు చదివింది ఎనిమిదో తరగతి ఫెయిల్యూరు, ఎయిత్ క్లాస్ ఫెయిల్యూర్. వీడు పక్క గాలినా కొడుకు. వీడు వీడు చంద్రబాబు గారి గురించి ఇలా మాట్లాడుతున్నాడు, ఏం చెప్తారు?
సార్, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచార సభల్లో భాగంగా, అంటే జైలు నుంచి వచ్చిన తర్వాత ప్రచారానికి పోతూ ఉంటారు కదా సార్. ఆ సమయంలో ఒకానొక సమయంలో ఆయన సమాధానంగా ఇలా కూంబు పట్టుకొని ఇలా అంటాడు సార్, ఇలా ఇలా అంటారనమాట.
ఓకే ఓకే అర్థమైంది.
అర్థమైందా సార్? ఇప్పుడు ఆయనకు సమాధానం కూడా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చూపించారో అదే సమాధానం ఆయనకు చూపిస్తూ ఉన్నాను సార్. రెండోది ఏంటంటే, అయ్యా paidi rakesh reddy గారు, సవినయంగా మీకు చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాల నుంచి వేల ఎకరాలు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ బిజినెస్ల్లో పెట్టి ఫెయిల్యూర్ అయ్యారో తెలుసా నీకు? అది తెలుసునా ఆయనకి?
తెలీదు వాడికి, తెలిసేలేంది వాడు.
హెరిటేజ్ కన్నా ముందు దాదాపు ఒక ఐదు నుంచి నాలుగు బిజినెస్లు పెట్టి ఫెయిల్యూర్ అయ్యారు. ఎంతమందికి తెలుసు సార్ ఈ విషయం? ఆయన గురించి రాసినటువంటి పుస్తకాల్లో ఇనగంటి లావణ్య గారు అని చెప్పేసి మూడు పుస్తకాలు రాశారు.
ఓకే.
ఆ పుస్తకాలు ఒకసారి పంపిస్తాం, మీరు మాకు కాంటాక్ట్ అవుతే మీ టీం నుంచే మేము పంపిస్తాం. ఆయన స్వయంగా మొదట్లో బిజినెస్లు పెట్టిండే ఫెయిల్యూర్ అయ్యాయి, హెరిటేజ్ కలిసి వచ్చింది. ఈరోజు ఎనిమిదవ తరగతి చదివి అంటే డిస్కంటిన్యూ చేసి దుబాయ్కి వెళ్ళిన, చదవలేదు, డిస్కంటిన్యూ చేసేసి, మరి నువ్వే ఎమ్మెల్యే అయ్యావు, ఆర్మూర్ ఎమ్మెల్యే బీజేపీకి ఎలా అయ్యావు నువ్వు?
అంటే ఎనిమిదో తరగతి కూడా చదవలేదు వీడు. ఓకే ఓకే.
ఎనిమిదవ తరగతి డిస్కంటిన్యూ చేసి ఆర్మూరు బీజేపీ ఎమ్మెల్యేగా ఎలా అయ్యావు నువ్వు అని ఫస్ట్ ఫస్ట్ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి అడుగుతా ఉన్నాము.
ఏలిముద్రగాడు.
ఫస్ట్ పాయింట్. సవినయంగా నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాల నుంచి వేల ఎకరాలు అంటున్నావు, ఆధారాలు పెట్టు. రెండో పాయింట్, ఆధారాలు రావాలి.
ఓకే.
ఊరిని నోటుకొచ్చింది బొంగ గింగ అంటే మాకు వస్తాయి. యువతగా నువ్వు ఇంకా వయసు ఉంది నీకు, నీకంటే గొప్పగా మాట్లాడగలుగుతాం.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, వ్యక్తిగతంగా పోవద్దండి, వ్యక్తిగతంగా పోవద్దండి, విధి విధానపరమైన నిర్ణయాల మీద మాత్రమే మాట్లాడండి, రాజకీయాలు హుందాగా ఉండాలని.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఒక్క మాట నా చెవిన చేర్చుకొని నేను మాట్లాడేది ఏంటంటే నీతో, అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు, అనిల్ అంబానీ గారి తండ్రి యొక్క ఆస్తులు ఎంత ఉండేటివి, ఆయన ఫస్ట్లో ఏమి చేసేవాడు, సరే అది కూడా అటుంచితే రామోజీరావు గారు ఆయన ఏం చేసేవాళ్ళు సార్?
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్లో సైకిల్ మీద పచ్చళ్ళు పెట్టుకొని కష్టపడి తిరిగి చేసేవాడు.
హ్మ్.
ఈరోజు అంటే ఎదగడం కూడా తప్పైపోయింది సార్ వీళ్ళకి.
యెస్.
తెలివితేటలతో కాలం కలిసి వచ్చి ఆయన బిజినెస్లు సక్సెస్ అయ్యి ఎదగడం కూడా తప్పైపోయింది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే paidi rakesh reddy తెలియకోకుండా నువ్వు మాట్లాడితే నీకు శుద్ధి తప్పదు, వాక్ శుద్ధి సరిగ్గా వచ్చే విధంగా శుద్ధి చేస్తామని అయితే చెప్తాం సార్, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఎలా వచ్చింది సార్? నీకు ఇప్పుడు ఈరోజు బీజేపీకి ఎమ్మెల్యేగా చేసుకొని మీరు ఇందాక అన్నారు ఎర్రచందనం అని, మరి నువ్వు నువ్వు పెట్టు, నువ్వు ట్రాన్స్పరెంట్గా ఎమ్మెల్యే అయ్యావు కదా, నీ జీవిత చరిత్ర తెల్ల పుస్తకం కదా, పెట్టు, ప్రజల ముందర పెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనిమిదవ తరగతి డిస్కంటిన్యూ చేసినటువంటి వ్యక్తివి నువ్వు ఒక సీఎం గురించి ఈరోజు సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉందంటే ఒకానొక కారణమైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
నీ స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది బా? నీ బీజేపీ పార్టీలో ఉండే అధ్యక్షుడు కూడా నిన్ను పలకరించే పరిస్థితి లేదు ఎక్కువ మాట్లాడితే.
లేదు. ఇప్పటి వరకు అసలు ఆడి పేరే మనకు తెలీదు.
ఒక్క మాట ఆయన పైన అట్ట పోయింది అనుకో, ఎమ్మెల్యే పోస్ట్ ఊడిద్ది, నీ బతుకు పోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమా నీకు?
హ్మ్.
ఎమ్మెల్యే అయినావు, నీ ప్రాంతం ఆర్మూరు ప్రాంత ప్రజల యొక్క సమస్యల మీద మాట్లాడు, ఆర్మూరు ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడి ఆ నియోజకవర్గ అభివృద్ధికి ఏదైనా రేవంత్ రెడ్డి గారిని అడిగి నిధులు తెచ్చుకో, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఇవ్వకపోతే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి కూడా మేము అడుగుతాం, మాకట్ట తెలంగాణ ప్రాంతము మా ప్రాంతమే, ఆంధ్ర ప్రాంతము మా ప్రాంతమని ఫీల్ అయ్యేవాళ్ళం మేము.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే రెండు రాష్ట్రాలు విడిపోయినప్పటికీ అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి రాష్ట్రాలు.
హ్మ్.
రాజకీయ లబ్ధి కోసం కొంతమంది నాయకులు చేసినటువంటి రాజకీయ క్రీడలో భాగంగా విద్వేషాలు రగిల్చారు. కానీ ఎప్పటికీ తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అన్నదమ్ముల్లాగే ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని కథలు పన్నా చంద్రబాబు నాయుడు గారికి ఇందాక చూపించా కదా సార్, కూము పట్టుకుని ఇలా, అంతకుమించి ఏం జరగదు, మీరు ఆవేశపడమాకండి.
హ్మ్. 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 హ్మ్.
paidi rakesh reddy అనేటువంటి వ్యక్తి, మీ కూతురు పైడి సుచరితారెడ్డి ఏ విధంగా అమెరికాలో ఆ బోర్డు మీద ఫోటో పెట్టే వరకు ఎలా వెళ్ళారు మీరు?
హ్మ్.
మరి మీరు న్యూయార్క్ నగరంలో చేశారు, దానికి ఎంత ఖర్చు అయింది, మీరు అంత స్థాయికి ఎలా వెళ్ళగలిగారు?
న్యూ న్యూయార్క్ నగరంలో బి బిల్ బోర్డు మీద. హ్మ్. హ్మ్.
మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మాలాంటి యువతకు ఆదర్శంగా నిలుస్తారా లేదా?
హ్మ్.
మేము కూడా ఎలా సంపాదించాలో, ఎలా ముందుకు రావాలో మీలాంటి వాళ్ళని చూసి నేర్చుకుంటాము.
అంతే. హ్మ్. హ్మ్.
తప్పేముంది సార్? నువ్వు ఇష్టానురీతిగా మాట్లాడతాము అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, లేకపోతే రేపు nara lokesh గారైనా, ఎవరైనా సరే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రుల మీద మాట్లాడితే ఇంకోసారి ఊరుకునే ప్రసక్తి లేదని మీడియా ముఖంగా సవినయంగా కోరుతున్నాను సార్.
హ్మ్. హ్మ్. ఓకే ఓకే అండి. ఈ రాకేష్ రెడ్డి, paidi rakesh reddy వీడు జ్ఞానం లేని అజ్ఞానంలాగా మాట్లాడుతున్నాడు వీడు. వీడు ఎం
ఏమి జ్ఞానం ఉంది సార్? ఆయన మాట్లాడే మాట ఏంది సార్? ఒక ఎమ్మెల్యే అయ్యండి, ఒక శాసనసభ్యుడు అయ్యండి, ఆర్మూరు ప్రాంత ప్రజలు మెట్టితో కొట్టాలి ముందు. ఏంది నీ ప్రాంతంలో ఉండే సమస్యల మీద మాట్లాడుకోకుండా చంద్రబాబు నాయుడికి ఏంది బొంగ అంటాడు. ఏ నువ్వేమంత బొంగ, నువ్వేమంత బొంగ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటే నీ బతుకు ఏమవుతుంది అని మేము రాలేము, అది అనలేము.
భాష
ఎందుకంటే సభ్యత సంస్కారము, మీడియా ముఖంగా ఉన్నాము, మనం మాట్లాడలేము. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గురించి ఎవరైనా విచ్చలవిడిగా మాట్లాడితే అది ఎవరైనా సరే సార్, ఆ పొజిషన్కి వాల్యూ ఇవ్వాలి ఫస్ట్. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండు సార్లుగా ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా మాట్లాడతావా నువ్వు? ఏ విధంగా మాట్లాడతావు?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీడు చెడ్డీలు వేసుకుని తిరుగుతా ఎర్రచందనం దొంగలు మోసేవాడు వీడు కూలీ.
మరి నీ చరిత్ర అది, నీ గురించి మాట్లాడడం కూడా వేస్ట్ యాక్చువల్గా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తా అంటారు, పనికి మాలిన వ్యక్తుల గురించి మాట్లాడద్దండి అని, లేనిపోని హైపులు ఇవ్వమాకండి అని. మేము కూడా అది ఒకసారి చెవిని వేసుకొని పాటిస్తే నీలాంటి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదనిపిస్తుంది. కానీ గౌరవనీయులు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి మరొక్కసారి నువ్వు మాట్లాడినట్లయితే, గతంలో ఐదు కోట్ల రూపాయలు ఎగ్గు పఫ్ఫులు తిన్నారు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, బిల్లు అయింది. ఐదు కోట్లకి ఎన్ని ఎగ్గు పఫ్ఫులు వస్తాయో అన్ని ఎగ్గు పఫ్ఫులు మీ ఇంటికి ఆర్డర్ పంపిస్తాం, తినాల. అదొక సంచలనం, దేశం మొత్తం సంచలనం అవుతుంది. ఇది పద్ధతి కాదు. నీ ప్రాంత ప్రజల సమస్యల మీద మాట్లాడు, లేకపోతే రేవంత్ రెడ్డి గారి మీద పోరాడు. నువ్వు బీజేపీ, ఆయన కాంగ్రెస్ కాబట్టి సిద్ధాంతాల పరంగా. అంటే నీకు ఏమి పని పాట లేకోకుండా మా రాష్ట్రం వరకు వచ్చినావంటే నీకు పని పాట లేదు, అక్కడ గాలికి వదిలేసినావు పాలన అని అని అర్థం.
ఏంటి వీడికి జ జగన్మోహన్ రెడ్డి పాలనలో వీడికి అందుతున్న ఎర్రచందనం దొంగలు ఇప్పుడు ఆగిపోయినాయి సప్లై, అందుకనే వాడు ఏడుపు ఇప్పుడు చంద్రబాబు గారి మీద.
అదే సార్, పని పాట లేదని అంటేనే నేను ఎందుకు చెప్పండి, ఎందుకంటున్నా? ఇప్పుడు ఆయనకు పని ఉంటే చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేంత తీరుకుంటుందా సార్? మీరే చెప్పండి.
అవును.
ఇప్పుడు నీ ప్రాంతంలో నీ ప్రజలు నీ ఇంటికి వచ్చే సమస్యల మీద నువ్వు నిరంతరం శ్రమిస్తూ ఉంటే నువ్వు ఇంత మాట్లాడే ఇంటర్వ్యూలు ఇచ్చేంత తీరుకుంటుంది నీకు? సరే, ఆమె అడిగిందా? పోనీ యాంకర్ ఏమన్నా అడిగిందా చంద్రబాబు నాయుడు గారు అట్లా? చంద్రబాబు నాయుడు ఆమె అడక్కని ఈయనే చెప్తాడు. ఎందుకు అడగరు? రెండు వేల ఎకరాల నుంచి రెండు లక్షల వేల ఎకరాల కంట ఆధారాలు లేవు, పాడు లేవు, అన్నీ ఊరికనే మాట్లాడడం, బురద చల్లడం అనేది అంటే గుడ్డ కాల్చి మొగానేయడం అలవాటు అయిపోయింది.
మరో విషయం ఏంటంటే రీసెంట్గా Pawan Kalyan గారు మాట్లాడుతూ మేము అతి తొందరలో ఎర్రచందనం దొంగల్ని ఆక్షన్ అయిపోతున్నాం, మీరే చూస్తారు రాష్ట్ర ప్రజలారా ఎన్ని వేల కోట్ల ఆదాయం రాష్ట్రానికి వస్తుందో, ఈ ఎంత ఇంతకాలం ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎంత దోచుకున్నాడో ఈ ఎర్రచందనం దొంగల ద్వారా, అని చెప్పి అన్నారు. సో ఇప్పుడు ఈ రాకేష్ రెడ్డికి, పైడి రాకేష్ రెడ్డికి ఆ ఎర్రచందనం దొంగలు సప్లై ఆగిపోతుంది. ఇప్పుడు ఆక్షన్కి వెళ్తుంది ఏపీ గవర్నమెంట్.
ఇప్పుడు తిరుమలకి గతంలో ఎప్పుడే కానీ పులులు రాలేదు సార్. మామూలుగా కొన్ని కొన్ని అడవి జంతువులు వచ్చేటివి కానీ రోడ్ల మీదకి పులులు వరకు వచ్చేటివి కాదు.
కాదు,
కానీ విచిత్రంగా గత ఐదేళ్ల పరిపాలన కాలంలో పులులు రావడము, కర్రలు ఇవ్వడం అన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం మాఫియా అంతా ఆగిపోయింది. ఏంది, అన్నీ ఎక్కడికక్కడ బంధించేసినారు, ఆగిపోయింది.
అడవుల్లో కొట్టడం ఆగిపోయింది.
ఇప్పుడు ఏమైంది, ఈ ఎర్రచందనం మాఫియా పులులన్నీ బయటకు వస్తున్నాయి, వాగుతున్నాయి
ఓకే, ఎర్రచందనం మాఫియా పుల్లు.
పులులు. అది సార్ పరిస్థితి.
ఓకే,
ఇంకంతకన్నా మనం ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు.
ఎస్, ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
నమస్తే.